ఏ పొద్దున్నే లేస్తే చూస్తాం సూర్యుడిని, ఇంగ్లీష్లో అంటారు సన్ అని. SRH అంటే ఫైర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్. పోయినసారి ఫైర్ చూపించినాం, ఈసారి వైల్డ్ ఫైర్ చూపిస్తాం. తార్నాక ట్రావిస్ హెడ్, అమలాపురం అభిషేక్ షేక్ షేక్ ఆడిస్తారు ఓపెనర్ లెక్క. ఇక నెంబర్ త్రీలో నితీష్ రెడ్డి దింపుతా, ఇక కిస్మిస్ని నెంబర్ ఫోర్లో దింపుతా. ఇక పల్లి పట్టీలు అమ్ముకోవాలి అన్ని టీంలు ఇంకా చూసి మా చూసి. ఇక ఆ తర్వాత కోడి ముక్కు క్లాస్ అని దిగుతాడు, సరదా సరదాకే క్లాస్ అని బ్రో సిక్స్లు పోలు చూపుతాడు. ఇంకా ఇప్పుడు ఇరవై మూడు కోట్లు తీసుకుంటున్నాడు. ఇంకా చూసుకో మళ్ళా, ఇంకా మడత పెట్టి కిసిక్ కట్టాడు ఒక్కొక్క బౌలర్లు అందరినీ మింగుతాడు. ఇంకా అటు ఇంకా అక్కడ బౌలింగ్లో షమీబాయి నేను ఇంకా సుక్కలు చూపిస్తాం. ఇంకా వికెట్లే వికెట్లు. ఇక మాటే మాతో పాటు ఆ కాటేపుడి ఇక అక్షర్ పటేల్ ఉన్నాడు. ఇక అక్షర్ పటేల్ గురించి మీకు తెలిసిందే కదా, ఇంకా బాల్ అయితే బాల్ కనిపించదు, అంత స్లో వస్తుంది. ఇక గట్లేస్తాం. ఇక ఈసారి మనం తగ్గేదే లేదు. ఇక భుజాలు అన్న భుజాల మీద టీషర్ట్ ఎక్కించిందంటే వికెట్ పడాల్సిందే హర్షల్ పటేల్ది, అట్లుంటుంది బౌలింగు. ఇక అన్ని టీంలకు వార్నింగ్ ఇస్తున్నా, ఈసారి మాత్రం వస్తున్నాం, కొడుతున్నాం, కప్పు లేపుకపోతున్నాం. ఎస్ఆర్హెచ్ కప్పు వచ్చేసరి.